హాయ్ అండి, మేము కుండీలో పెంచుకున్నటువంటి కూరగాయ మొక్కలకి పొట్లకాయలు చూసారా ఎలా వచ్చారో. ఇది పొట్లకాయ మొక్కకు వచ్చినటువంటి తీగ వచ్చినటువంటి కాయలు అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మీరు ఇంకొకటి చూడొచ్చు. అలాగే మనము అటు సైడ్ కూడా డ్రమ్ సైడ్ చూసారా ఇంకోటి ఉంది. అలాగే మనం ఇక్కడ చూస్తే చూసారా ఇవన్నీ పొట్లకాయలేనండి. ఇక్కడ కూడా ఉంది చూసారా, ఇది కూడా పొట్లకాయనే. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఇంకో కాయ. అయితే ఈ మొక్కలన్నీ కూడా నేను పెట్టినటువంటి కంటైనర్ సైజ్ అయితే ఇదండి. ఇందులో పెట్టాము పొట్లకాయ మొక్కలు. అయితే వీటికి నేను ఇచ్చేటటువంటి ఫెర్టిలైజర్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి న్యాచురల్ ఎన్పీకే మిక్స్, అలాగే బనానా మిక్స్ ఫ్లవర్ ఫెర్టిలైజర్ అనమాట. ఈ ఎన్పీకే మిక్స్ ఏంటంటే మొక్కకు గ్రోత్, అంటే ఇప్పుడు వచ్చాయిగా కాయలన్నీ కూడా చక్కగా సైజ్ ఎంత చక్కగా వచ్చాయో చూసారు కదా, అలా రావటానికి. ఈ బనానా మిక్స్ ఏంటంటే బాగా ఫ్లవర్స్ రావటానికి. ఈ రెండింటి కోసము ఇవి ఇవ్వాలి. అలాగే ద్రవ జీవామృతము, అలాగే పంచగవ్య, ఈ రెండు బాటిల్స్ ఉంటాయి మీకు. సో ఇది వచ్చేసి పంచగవ్య. ఈ పంచగవ్య మొక్కలకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. ఇది ఆవు పేడ, ఆవు మూత్రము.